TV four Telugu news కి స్వాగతం. ఊర్సు ఉత్సవాల్లో చిన్న వెంకటరెడ్డి ఊర్సు ఉత్సవాలు ఘనంగా లాల్ లక్ష్మీపురం గడ్డపై ఊర్సు ఉత్సవాలు భాగంగా ముఖ్య అతిథిగా నేరేడుచర్ల మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కొణతం చిన్న వెంకటరెడ్డి పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. లాల్ లక్ష్మీపురం లాల్ లక్ష్మీపురం గ్రామంలోని జాన్పాడ్ ఊర్సు ఉత్సవాలకు ప్రత్యేక గుర్తింపు ఉన్నది. కాంగ్రెస్ పార్టీ సహా సహకారాలు అన్ని విధాలుగా అందజేస్తుంది. వారు మాట్లాడుతూ మత సామరస్యానికి ప్రత్యేకంగా నిలిచే లాల్ లక్ష్మీపురం రంజాన్ పహాడ్ దర్గా ఉర్సు ఏడాదికి ఒకసారి జరిగే ఊర్సుకు జిల్లాలోని నలుమూలల నుంచే కాకుండా మండలాల్లో నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తారు. ఈ ఉత్సవాలు ఏర్పాటుకు అన్ని విధాలుగా అనుకూలంగా ఏర్పాటు చేశారు. దర్గాకు రంగులు వేసి విద్యుత్ దీపాలతోటి అలంకరించారు. సైదులు బాబా సమాధులు, దర్గా పరిసరాలలో ఉన్నటువంటి సిపాయిల సమాధుల మీద ఉన్నటువంటి పాత చాదర్లను తొలగించి శుభ్రం చేశారు. అనంతరం సమాధులపై పూలు దట్టీలతోటి అలంకరించి కొవ్వొత్తులు వెలిగించి ప్రార్థన చేశారు. ఈ కార్యక్రమంలోని పాల్గొన్న వారు నేరేడుచర్ల మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొణతం చిన్న వెంకటరెడ్డి, మాజీ Nereducherla municipal chairman Bachalakuri Prakash, market vice chairman market Suresh Reddy, Pandu Naik, Lal Lakshmipuram Congress party నాయకులు మరియు తదితరులు పాల్గొన్నారు.
అఖిల్ లోపల రా.